నిత్యం పర్యాటకుల తాకిడితో కిటకిటలాడే సముద్ర తీరాలు సమస్యల హారంగా మారాయి. కనీస వసతులు లేక బీచ్కు వస్తున్న వారు సతమతమవుతున్నారు. కృష్ణా జిల్లా పరిధిలో 121 కిలోమీటర్ల మేర సముద్ర తీరం ఉంది. మంగినపూడి, చినగొల్లపాలెం, పెదగొల్లపాలెం, పెదపట్నం, హంసలదీవి వంటి సముద్ర తీరాల్లో నిత్యం పర్యాటకులు సందడి కనిపిస్తోంది. కానీ సరైన సౌకర్యాలు లేక ఇబ్బందులు తప్పడం లేదు.
రాజధాని అమరావతి, హైదరాబాద్, విజయవాడతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలకు దగ్గరగా ఉండే బీచ్ మంగినపూడి. బీచ్ ఫెస్టివల్, పండుగలు, సెలవు రోజుల్లో వేలాది మంది పర్యాటకులతో తీరం కిటకిటలాడుతుంది. వేడుక సమయాల్లో మినహా సాధారణ రోజుల్లో అక్కడ కనీస వసతులు కనిపించవు. బీచ్కు రావడానికి పర్యాటకులు ఆసక్తి చూపుతున్నా సదుపాయాల కొరత వేధిస్తోంది. అభివృద్ధి చేయాల్సిన పాలకులు, అధికారులు పట్టించుకోవడం లేదు. వసతి, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేస్తే పర్యాటకులు ఆహ్లాదంగా గడిపేందుకు బీచ్కు పోటెత్తుతారు. అందుకు మసూలా బీచ్ ఫెస్టివలే నిదర్శనం. కృష్ణా జిల్లాకు ఆనుకుని ఉన్న బాపట్ల జిల్లాలోని సూర్యలంక, పాండురంగాపురం, రామచంద్రాపురం, అడవిపల్లెపాలెం, రామాపురం, కఠారిపాలెం తీర ప్రాంతాల వద్ద రిసార్టులు, హోటళ్లు, ఇతర సదుపాయాలు ఉండటంతో నిత్యం పర్యాటకులతో సందడిగా ఉంటోంది. అయితే మంగినపూడి బీచ్ వద్ద రిసార్టులు, దుస్తులు మార్చుకునే గదులు, ఇతర వసతులకు అవసరమైన భూ కేటాయింపుపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు అధికారులు పంపించారు. పెడన నియోజకవర్గంలో చిన్న గొల్లపాలెం, పెద్ద గొల్లపాలెం, పెదపట్నం బీచ్లు వరుసగా ఉంటాయి. వారాంతాల్లో, సెలవు రోజుల్లో పర్యాటకుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. అయితే సరైన రోడ్డు సౌకర్యం, కనీస వసతులు లేక తీరానికొచ్చే వారికి ఇబ్బందులు తప్పడం లేదు.
మినిమం 40-50 సంవత్సరాల మట్టి నాకు ఉపయోగం కానించి బీచ్ ఇలాగే ఉందండి. డెవలప్మెంట్ అనేది ఏది లేదు. ఎప్పుడు కూడా సముద్ర స్థానానికి, పౌర స్థానాలకి ఎప్పుడు జనం 20,000 నుంచి 25,000 లోపు వస్తారండి. కానీ అభివృద్ధికి లోసుకోలేదు. ఒక రోడ్డు కూడా లేదండి. గవర్నమెంట్ దృష్టి సాధించి ఈ బీచ్ని డెవలప్ చేస్తారని నేను కోరుతున్నానండి.
చాలామంది సుమారు లేదంటే 25-30 వేల మంది ఇక్కడికి వస్తూ ఉంటారు బీచ్కి. పర్యాటకం వచ్చిన వాళ్ళని స్నానాలకు కానీ లేకపోతే మంచి చెట్టు కానీ ఇక్కడ ఏమన్నా వసతులు అవి చాలా కొరతగా ఉన్నాయి.
కృష్ణా జిల్లా పరిధిలో ఉన్న బీచుల్లో స్నానం చేసి దుస్తులు మార్చుకునే గదులు, మరుగుదొడ్లు, వసతి, హోటళ్లు, రిసార్టులు, విద్యుత్ దీపాలు, సరైన రహదారి సౌకర్యం ఏర్పాటు చేస్తే పర్యాటకుల సంఖ్య మరింత పెరుగుతుందని స్థానికులు చెబుతున్నారు. బీచ్ల అభివృద్ధిపై పాలకులు, అధికారులు మరింత దృష్టి పెట్టాలని కోరుతున్నారు.
దగ్గరగా ఎప్పుడు చూసినానన్నా ఎన్నాళ్ళు చూసినా రోడ్డు ఫెసిలిటీ మట్టుకు ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ వస్తుంది, ఈ గవర్నమెంట్ వస్తుంది, అలా వెళ్ళిపోతుంది తప్ప రోడ్డు ఇబ్బంది బాగా ఉందండి.
అభివృద్ధి గురించి ఎవరు వచ్చినా దీన్ని చేయలేకపోతున్నారు. పాలకతిప్పలో బీచ్ ఉందండి. మేము ఇంతకుముందు అక్కడికి వెళ్తూ ఉండేవాళ్ళం. అక్కడ ఇంతకుముందు అసలు ఏమీ ఉండేది కదండి, అక్కడ ఒక ఎడారిగా ఉండేది. అయితే ఇవాళ చూస్తే మహా అభివృద్ధి అయిందండి పాలకతిప్పది. దీని గురించి అభివృద్ధి చేతాన్ని ఎవరు చేయలేకపోతున్నారు.